మొన్న 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పరిమితమైంది 11 అంటే 11 అసెంబ్లీ స్థానాలకు మాత్రమే. ఇక్కడ ఇంకో విచిత్రమైన పని ఏంటి అంటే ఆయనకి రాజ్యసభలో ఉన్నటువంటి సభ్యుల సంఖ్య కూడా 11. ఇప్పుడు ఈ 11 మంది రాజ్యసభ సభ్యులు ఆయనకి బలం ఉంది ఢిల్లీలో. సో ఈ నేపథ్యంలోనే ఏదైనా సరే కేంద్రం బిల్లు పాస్ చేయాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మాకు సపోర్ట్ చేయండి, మా మద్దతు తెలపండి అని చెప్పేసి వాళ్ళు ప్రధానంగా అడగడానికి గల కారణం, ఎందుకంటే ఎన్డీఏ కూటమికి కావాల్సినంత రాజ్యసభ స్థానాల్లో బలం లేదు సో బీజేపీ వాళ్ళకి. సో ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని అసలు అడగనే అడగకపోయినా ఆయన ఎన్డీఏకి సపోర్టు. సో ఇదో విచిత్రమైన పరిణామం లేండి మన ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే మామూలుగా బీజేపీ, టీడీపీ, జనసేన అనేది కూటమి, కానీ వైసీపీ కూడా కూటమిలోనే ఉన్నట్టు ఏది ఢిల్లీ ప్రకారంగా మనం చూసుకుంటే. ఇది ఒక తంతు. ఇక్కడ ఉన్న వాళ్ళకి 11 రాజ్యసభ స్థానాలకు గాను ఇద్దరు రాజీనామా చేశారు. ఒకరు మోపిదేవి వెంకటరమణ, మరో వ్యక్తి ఆర్ కృష్ణయ్య. ఇక మిగిలిందన్ని 9 స్థానాలు. ఈ 9 స్థానాల్లో రేపు జూన్ నెలకెల్లా కూడా నలుగురికి పదవీ కాలం పూర్తయిపోతూ ఉంది. సో ఇప్పుడు ఈ నలుగురికి పదవీ కాలం పూర్తయిపోవడంతో ఇక జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉన్నటువంటి రాజ్యసభ స్థానాలు ఎన్నండి? 5. సో ఈ 5లో ఎంతమంది ఆ వైసీపీని అంటిపెట్టుకొని ఉంటారో, ఎంతమంది బయటకు వస్తారా అని అంటే అది ఆ సమయాల్లో అప్పుడున్న పరిణామాల నేపథ్యంలో అప్పుడు వాళ్ళు ఎట్లా వ్యవహరిస్తారో అది అప్పుడు మనం చర్చించుకోవచ్చు. సో ఇప్పుడు వీళ్ళు ఈ 5 రాజ్యసభ స్థానాలతో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఏం సాధిస్తారు?